ప్రభుత్వం మరి ఎస్సీ కార్పొరేషన్ నిధుల కింద మరి నాలుగు వందల నలభై నాలుగు సర్వే నెంబర్ టూ బి గల భూమిని మరి అప్పుడు ఎస్సీ కార్పొరేషన్ నిధుల కింద మరి భూ పంపిణీ చేసి మరి దళితులకు పట్టాలు మరి గతంలో మంజూరు చేసినటువంటి ఘటన మరి అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈరోజు మరి ఆ భూమిని మరి ఆ గ్రామానికి చెందినటువంటి, ఆ మండలానికి చెందినటువంటి, మరి అదే గ్రామం చెందినటువంటి కొంతమంది అధికార పార్టీ నాయకులు మరి మరి అధికారులతో కొమ్మక్కై ఆ భూ ఆ భూమికి సంబంధించినటువంటి పట్టాలను మరి దళితులు కాకుండా మరి ఉన్నటువంటి అగ్రవర్ణ కులాలకు అగ్రవర్ణ కులాలకు ఇవ్వాలని చెప్పేసి మరి అక్కడ స్థానిక నాయకులు మరి అధికారులను భయపెట్టి మరి ఆ పట్టాలను భూ పంపిణీ చేయించుకోవాలనేటువంటి ఆలోచన ధోరణిలో భాగంగా మరి గత నెల రోజుల నుంచి కూడా అక్కడ మధ్యగర మండలానికి సంబంధించినటువంటి దళిత నాయకులు ఇరవై ఎనిమిది రోజులుగా రీలే నిరాహార దీక్షలు చేపడితే కూడా మరి స్థానిక రెవెన్యూ అధికారులు కావచ్చు, మరి డివిజన్ అధికారులు కావచ్చు, మరి ఏ మాత్రం పట్టించుకున్నటువంటి పాప అనుభవం చెప్పేసి మరి సందర్భం తెలియజేస్తున్నాం. మరి నిజంగా మరి దళితులుగా మరి ఎండనక ఎండనక మరి టెంట్ వేసుకొని కూర్చొని నిరాహార దీక్ష చేస్తుంటే మరి అటువైపు మరి ఏ నాయకుడు గాని ఏ అధికారి గాని కూడా మరి పోలేనటువంటి మరి దూరమైనటువంటి సంఘటన. మరి ఈ రోజు మరి అదే విధంగా మరి మన పత్తికొండ రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో మరి ఆ భూమికి సంబంధించినటువంటి భూపటాలను మరి ఆర్డీఓ గారి సమక్షంలో మరి డిపో డిపో లాటరీ పద్ధతి ప్రకారంగా మరి ఆ పట్టాలు పంపిణీ చేస్తామని చెప్పేసి మరి దళితుల నాయకులకు తెలియగానే మరి వెంటనే మా మధ్యగరకు సంబంధించినటువంటి దళిత నాయకులు మరి ఎంఆర్పిఎస్ నాయకులు మరి ఆర్డీఓ కార్యాలయం ఎదుట మరి ధర్నా చేస్తున్నప్పుడు కూడా మరి అక్కడ ఉన్నటువంటి డివిజన్ అధికారులు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మరి ఉండడం చేత మరి ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు, ఏపీ ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు మరి రాఘవేంద్ర గారు మరి ప్రాణాలకు లెక్క చేయకుండా పురుగుల మందు తాగి ఆత్మహత్యను పాల్పడితే మరి అక్కడ ఉన్నటువంటి డివిజన్ అధికారులు కానీ మరి మనకు ఎదుర్కొన్నటువంటి మరి పోలీసు అధికారులు కానీ ఏ మాత్రం కూడా పట్టించుకోలేనటువంటి పాపాన పోలేదని చెప్పేసి మరి సందర్భం తెలియజేస్తున్నాం. అయ్యా నిజంగా మరి మా దళితులు ఏ అన్యాయం చేశారు? మరి గతంలో పంపించేసినటువంటి ఆ పట్టాలను మరి ఈ రోజు మరి మరొకరికి ఇవ్వాలని చెప్పేసి మీకు ఏమి ఆలోచన వచ్చిందని చెప్పేసి మరి అడుగుతున్నాం. మరి కాబట్టి వెంటనే మరి ఏదైతే గతంలో మరి మంజూరు చేశారో మరి పంపిణీ చేశారో మరి వారికి ఆ పట్టాలు దక్కాలని చెప్పేసి మరి తెలియజేస్తూ మరి దీనిలో జాబ్ చేస్తున్నటువంటి మరి రెవెన్యూ అధికారులు ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకూడదని చెప్పేసి మరి వెంటనే దాన్ని ఆ ప్రణాళికను కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మరి మా దళిత నాయకులందరూ కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి విరమించుకుంటున్నా. మరి అదే విధంగా మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మరి ఎంఆర్పిఎస్ నాయక్ రాష్ట్ర కన్వీనర్ మరి రామకొండ వెంకటేశ్వర్లను కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు సాయంత్రం టైంలో మరి ఈ దాదాపు రోడ్డు దిగ్బంధానికి కారణమైన రెవెన్యూ అధికారులు దాదాపు మధ్యాహ్నము రెండు గంటల నుండి అదే గ్రామానికి చెందిన రాఘవేంద్ర గారు మరి ఒక జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ మరి మద్దికేర గ్రామంలో దాదాపు పదహైదు రోజులు మరి మా ఎస్సీలకు పంపిణీ చేసిన భూమిని ఎస్సీలకు కాకుండా అన్ని కులాలకు పంచితే మరి మేము మా అన్యాయం అవుతామనే ఉద్దేశంతోనే దాదాపు ఇరవై రోజులు టెంట్ వేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ ముందర కూర్చొని మరి చేస్తుంటే కూడా నిమ్మకి నీరెక్కినట్లు మరి అధికారులు మరి అక్కడ ఉన్న ఎంఆర్ఓ కావచ్చు, ఆర్టీఓ గారు కావచ్చు, మరి అధికార పార్టీ ఎమ్మెల్యే గారి మాటని మరి నిమ్మకి నీరెక్కినట్లు ఏ ఏ నాయకుడైనా ఏ దళిత నాయకుడైనా కూడా మాట్లాడితే కూడా మరి ఆలోచన చేయకుండా అధికార పార్టీ నాయకులు చెప్పిన మాట విని మాదిగల్ని చిన్న చూపు చూస్తూ ఈ రోజు మాదిగలకి మరి మాదిగలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నా కులానికి అన్యాయం జరిగితే నేను చచ్చిపోయినాక నా శవం మీద మీరు పట్టాలు పంపిణీ చేసుకోండి అనే ఉద్దేశంతోనే ఈ రోజు రాఘవేంద్ర గారు మరి ఆర్టీఓ ఆఫీసు ముందర మరి దాదాపు అందరికి కూడా అల్టిమేషన్ చేసి ఆర్టీఓ గారికి కూడా మా పంపిణీ చేస్తే కనుక నేను మందాకి చచ్చిపోతానని చెప్పిన పని చెప్తే కూడా మరి లెక్క చేయకుండా ఎంఆర్ఓ గారు, ఆర్టీఓ గారు వాళ్ళ ప్రణాళిక సిద్ధం చేస్తూ మరి పట్టాలు పంపుతారనే ఉద్దేశంతోనే మరి రాఘవేంద్ర గారు ఆవేదనకు గురై మరి మందు తాగి సావడం జరిగింది. మందు తాగి సూసైడ్ చేసుకున్నాడు. కాబట్టి ఆయన చనిపోయినాకైనా మరి ఇప్పుడైనా ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు మరి ఇప్పుడు పట్టాలు పంచుతూ పంచుతారు. మరి మీరు తాడోపేట తెలుసుకుంటాము, రైతు సంఘాల ఆధ్వర్యంలో తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఒక దళితుడు ఒక దళితుడు విమర్శిస్తే కేసులు పెడతారు.